తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం తిరుపతి లడ్డూ వివాదం అగ్గిరాజేస్తోంది. తిరుమల లడ్డూ తయారీలో నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు వాడారంటూ ఏకంగా ఏపీ సీఎం చంద్రబాబు కామెంట్ చేయడంతో ఏపీ, తెలంగాణతో పాటు దేశమంతా ఈ వివాదం ప్రకంపనలు సృష్టిస్తోంది. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే tirumala tirupati devasthanam లాంటి అత్యంత ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రంలో భక్తులకు అందించే స్వామివారి ప్రసాదమైన తిరుపతి లడ్డూలో ఇలాంటి అపవిత్రమైన పని జరిగిందని ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోని హిందువులంతా ఆందోళన వ్యక్తం చేస్తున్న వేళ మరో దారుణమైన ఘటన వెలుగులోకొచ్చింది. తిరుపతి లడ్డూలో ఏకంగా అంబర్ ప్యాకెట్ దర్శనమిచ్చింది. ఖమ్మం జిల్లా రూరల్ మండల పరిధిలోని గొల్లగూడెం పంచాయతీ కార్తికేయ టౌన్షిప్ లో నివాసం ఉంటున్న దొంతు పద్మావతి అనే మహిళ సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్లి శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంది. ఇక తిరిగి వచ్చేటప్పుడు బంధువులతో పాటు ఇరుగు పొరుగు వారికి పంచేందుకు శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని తీసుకొచ్చింది. ఆదివారం రోజున లడ్డూ ప్రసాదాన్ని పంచేందుకు బయటకు తీయగా అందులో గుట్కా ప్యాకెట్ కనిపించింది. అత్యంత పవిత్రమైన లడ్డూలో ఎవరైనా జీడిపప్పు, కిస్మిస్, యాలుకలో రావడం చూస్తూ ఉంటారు. ఏకంగా గుట్కా ప్యాకెట్ రావడం చూసిన పద్మావతి అవాక్కైంది. ఈ విషయాన్ని తన కుటుంబ సభ్యులకు చెప్పడంతో ఈ దారుణాన్ని ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టారు.